హన్మకొండ జిల్లా పరకాల నియోజకవర్గంలో పరకాల పట్టణంలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో పోచంపల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే చల్ల ధర్మారెడ్డి పాల్గొని మరియు మహిళలకు కుట్టు మిషన్ పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో టిఆర్ఎస్ ఆరు మండలాల నాయకులు లీడర్లు శ్రేణులు పాల్గొన్నారు శాసన మండలి సభ్యులు మాజీ దయచేసి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే సోదరుడు నాకు అత్యంత ఆప్తుడు చల్ల ధర్మారెడ్డి గారికి ఈ స్టేజ్ పైనటువంటి దామెరా మండల నాయకులు జాకిర్ గారికి అదేవిధంగా సీనియర్ నాయకులు శోభం గారికి గారికి రెడ్డి గారికి సారంగపాలి గారికి జయపాల్ రెడ్డి గారికి మిగతా ఉన్న మండల నాయకులకు ఎంపీటీస్ మాజీ ఎంపీటీస్లకు సర్పంచ్లకు అందరికీ నమస్ నమస్కరిస్తూ ముఖ్యంగా మీకోసం గత మూడు నాలుగు రోజులుగా ఈ లో తీసుకొచ్చి రిపేర్ ఇవన్నీ ఫిట్టింగ్ చేసి కష్టపడి మీ అందరినీ కోఆర్డినేసినటువంటి మండల నాయకులు చంద కుమార్ స్వామి గారికి అందరికీ కూడా పేరు పేరున ముఖ్యంగా మీ అందరినీ ఈ విధంగా కలుసుకోవడానికి వచ్చిన కలవడానికి వచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారం సంవత్సరం కింద చందధర్మారెడ్డి గారి కోరిక మేరకి మేము జనగామ ఏర్పాటు చేసుకోవాల్సిన కార్యక్రమాన్ని మన మన పర్కాలలో మీ సొంత కాన్సరెన్స్ చేసుకోవాలన్నా నువ్వు ఫ్యాన్ చేయి నాకు నా మాడపచ్చులకు ట్రైనింగ్ ఇవ్వాలంటే అదే పనిగా మన పరకాల కాన్సరెన్స్ దాదాపు పదిహేను వందల మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది అందులో ఇప్పటికీ ఒక ఐదు ఆరు వందలు ఇప్పటికీ ఫిషింగ్ కూడా చేసాము ఇప్పుడు ఆరు వందల యాభై చేసినాం పరకాల టౌన్ సంబంధించి ఒక ఐదు వందలు ఉన్నాయి అవి కూడా త్వరలోనే చేస్తాము తప్పకుండా మాట ఇచ్చాం కాబట్టి మాట వినకపోయేది ఇప్పుడు ఎలక్షన్ లేవు మాకు ఇంకా నాలుగేళ్ల దాకా ఎలక్షన్ లేవు ఏమీ లేవు అయినా కూడా ఒక మాట ఇచ్చినాం ఆడపిల్లలు ఎంతో ఆశగా నెల రోజులు పట్టి శ్రద్దతోటి నేర్చుకున్నారు వాళ్ళకి చేయాలనే ఆలోచన ఉండే కానీ మీరు అందరు అనుకున్నారు ఎలక్షన్లో ధర్మారెడ్డి ధర్మారేడ్ మిషన్ మిషన్లు కావాలనుకున్నారు పోయినాయి అనుకున్నారు ధర్మారేడ్ లేడు మిషన్ కావాలనుకున్నారు మళ్ళీ సరే మీరు ఎప్పుడో సైపు ఎదురు చూస్తున్నారు మొన్ననే డేట్ ఫిక్స్ చేస్తే నిన్న చెప్తే నిన్న పోస్ట్ పోన్ అయిపోయింది ఇక పోయిన అనుకున్నట్టు జరిగేది మళ్ళీ పోస్ట్ పోన్ అయింది ఇంకా మాట చెప్తాను పోయినారు కానీ దుర్మార్గంగా ఈ మిషన్లు ట్రైనింగ్ కానీ మీ అందరు నేర్చుకోవడానికి ఇంత టెక్స్టైల్ పార్కు రావడానికి ఆ కంపెనీలు రావడానికి కారకుడైనటువంటి మన నాయకుడు యువ నాయకుడు కేటీఆర్ గారు కేటీఆర్ గారి మీద కుట్రతోటి కేటీఆర్ ని పేరు పోగొట్టాలని ఆయన ప్రతిష్టను దిగజార్చాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కక్షగా ఆయన మీద మొన్న రాత్రి కేసు పెడితే ఆ కేసు ఆయన మీద నిన్న మేము కౌన్సిల్లో అసెంబ్లీలో కొట్లాడాలి తప్పుడు కేసు పెడతాం కొట్లాడే దానికోసం పుష్కం చేసినాం తప్ప వేరే ఉద్దేశం లేదు మీ అందరూ కూడా ఆలోచన చేయాలి మన కోసం మీ అందరు కుటుంబీక్షలు చేసి మీరు ఏదైతే అడిగారో ఈ టెక్స్టైల్ పార్క్ కేసీఆర్ గారు ధర్మారెడ్డి గారిని పిలిచి ధర్మన్న నీ కాన్సెన్స్ లో పన్నెండు వందల ఎకరాలు నువ్వు చేయగలుగుతావా నీకంతా గడ్స్ ఉన్నాయా నువ్వు చేసి చూపించగలుగుతావా అంటే ఛాలెంజ్ గా తీసుకొని పన్నెండు వందల ఎకరాలు రైతులు అందరి ఇంతవరకు చెప్పారు చెప్పలేడు కానీ అందరికీ తెలవకుండా అంటే ప్రభుత్వం ఇచ్చేది కాకుండా ఆయన సొంత జీవులతో పైసలు రైతులకు ఎకరానికి గవర్నమెంట్ ఇచ్చేదానికి మరింత బయటికెళ్లి ఇంత అమౌంట్ అర్జెంట్ చేసి సొంత పైసలు ఆయన అడ్జ్ చేసి గవర్నమెంట్ ఇచ్చాయకపోయినా ఆయన చేసి వాళ్ళందరూ చేసి ఎక్సైజ్ పార్క్ తీసుకొచ్చారు కానీ కేటీఆర్ గారికి రామ ధర్మాన్ని తీసుకుని స్థలం సేకరించడంతో ఇంటర్నేషనల్ కంపెనీ యోయో కంపెనీ కిటెక్స్ కంపెనీ కేటీఆర్ గారు స్వయంగా పోయి వాళ్ళందరినీ ఆడపిచ్చు మా ఆడపిల్లలకి వీళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించడం కోసం ఆ కంపెనీలను ఒప్పించి తీసుకొచ్చి ఆ కంపెనీలను స్థాప ఓపింగ్కి సిద్ధమైనవి ఇక్కడ ఏ నాయకులు ఏ కాంగ్రెస్ నాయకులు ఏ నాయకులు తీసుకురాలే టెక్స్టైల్ గా అది కేటీఆర్ కేసీఆర్ అనే ధర్మాన యొక్క పుణ్యం వచ్చింది ఆ కంపెనీలు అన్ని కూడా తీసుకొచ్చిన తప్పకుండా మీకు ట్రైనింగ్ ఇచ్చినతో పాటు మీకు సర్టిఫికెట్ కూడా ఇచ్చిన మీకు మీకు సర్టిఫికేట్ ఇచ్చడానికి కారణం ఏంటంటే మేము ఆ కంపెనీలకు కండిషన్ పెట్టిస్తున్నాం ఎవరైతే కుటుంబులు ట్రైనింగ్ తీసుకొని సర్టిఫైడ్ ఉన్నారో మీరు వాళ్ళనే ఉద్యోగాలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఆ కండిషన్ పెట్టేసి చూపిస్తున్నాం మేము దాన్ని కూడా స్వయంగా కలిసి వాళ్ళకి చెప్తాం ప్రత్యేకంగా ట్రైనింగ్ తీసుకొని ఒక ముప్పై రోజుల పాటు నైపుణ్యం పొందిన మహిళల అనేది తీసుకోవాలనే ఉద్దేశం చెప్తాం కాబట్టి వాళ్ళు ఎవరేమి బెదిరించినా రికమెండ్ చేసినా ఖచ్చితంగా సర్టిఫికేట్ మిమ్మల్ని తీసుకుంటారు ఖచ్చితంగా అది మీకు వచ్చే అవకాశం ఉంటుంది మేము కూడా సందర్భంగా చెప్తున్నాం ఇంతకు ధర్మాన అన్నట్టు ఈ మిషన్లు తీసుకుపోయి ఇంత స్టోర్ రూమ్ లో పెడతారా లేకపోతే ఇక్కడ షాప్లో నమ్మేస్తారా ఇక్కడ నుంచి చక్కగా అయితే బండి అదే పోదు కదా ఇంటికే పోతుంది కదా ఎందుకంటే ఎంతో కష్టపడి ద్వారా మీ అందరికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం సహకరించడం అన్ని రకాల నాకు విన్నట్టుండి ఈ సాయం చేసిన పూచపల్లి శ్రీనివాసరెడ్డి గారికి మీ అందరి తరఫున తిరుపతి దేవుని దగ్గరికి తీసుకొచ్చిన సార్వను వారికి సత్కారం చేస్తున్నారు తిరుమల దేవస్థానం పిలిచినటువంటి గౌరవ శ్రీనివాసరెడ్డి గారు గట్టిగా చపట్లతో మీ ఆశీస్సులు వెంకటేశ్వర స్వామి వారి ఆశిస్తులు దండిగా మెండిగా ఉండాలని ఉదయపూర్ కోరుకుంటూ ఈరోజు మరి కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు సోదరుడు ఎమ్మెల్సీ గారు కూచంపల్లి శ్రీనివాసరెడ్డి గారికి అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని వచ్చినటువంటి పెద్దలు శోభన్ బాబు గారికి అలాగే శ్రీనివాసరెడ్డి గారికి సారంగపాణి గారికి జయపాల్ రెడ్డి గారికి జాకిరాణి గారికి మిగతా మా సొసైటీ చైర్మన్ గారికి మాజీ జడ్పీసీ కృష్ణమూర్తి గారికి గారికి మిగతా వేదిక మీద మరి అన్ని మండలం నుంచి వచ్చినటువంటి ముఖ్య నాయకులకు అందరికీ కూడా పేరు పేరున అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంకా మంచిగా ఇంత ప్లడ్గా ఇంత చక్కగా మరి అరేంజ్ చేసి మీ అందరికీ భోజన సదుపాయాలు చేసిన కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ఎక్కువ చేయకపోతే అవసరం తెలుసు అలాగే మరి ఈ కార్యక్రమానికి వచ్చిన మా మహిళా సోదరు వాళ్ళు అక్కలకు అందరికీ కూడా పేరు పేరున ఒకసారి చేయకూరుతాను అవసరం వాస్తవంగా ఈరోజు మరి ఈ కార్యక్రమం చేయాలనే ఆలోచన దాదాపు వన్ ఇయర్ క్రితమే శ్రీనివాసరెడ్డి గారు మేమిద్దరం మాట్లాడుకోవడం జరిగింది వారు అన్న చేస్తా అని చెప్పి మాటిస్తే వద్దు వద్దు మన వర్గా నియోజకవర్గాలు చేయాలి మన కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ పెట్టుకున్నాం అందులో వాళ్ళకు కూడా భాగస్వామ్యం చేసినట్టు అవుతుంది వాళ్ళకు కూడా ఉపయోగం జరిగినట్టు అవుతుంది అని చెప్పి మేము ప్లాన్ చేశాం సరే ట్రైనింగ్ పూర్తయ్యేసరికి ఎలక్షన్ నోటిఫికేషన్ ఎలక్షన్ రావడం జరిగింది తర్వాత మళ్ళీ మనం ప్లాన్ చేసి అనుకున్న ప్రకారం నేను వెయ్యాలనుకుంటే సరే నేను అది సందర్భం కాదు మాట్లాడేది కాదు కానీ ఈ రోజు కూడా చాలామంది మనకు చాలామంది అన్యాయం చేసిండ్రు ఇయ్యదు చేయొద్దు అని కొన్ని రకాల సమస్యలు కూడా వచ్చినాయి వస్తే మాటిచ్చినా మనం సాయం చేసిందా చేయలేదా మన వల్ల కాదా చూడొద్దు మనం వాళ్ళు ట్రైనింగ్ ఇస్తాను మాటించడం దాని ప్రకారంగానే ఈ రోజు ఇందులో నిన్నటి నుంచి వాస్తవాన్ని ఎన్నటి నుంచి వాళ్ళెవరికో ఇచ్చిను మా భార్యకి ఏమని మాకు ఇవ్వని రకరకాల ప్రెషర్స్ వచ్చిన ఎవరికైతే మాటించినమో ఎవరికైతే ట్రైనింగ్ ఇచ్చినమో వారికే ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం అందరికీ వారికే ఇస్తున్నాం ట్రైనింగ్ ఇచ్చి ఈ రోజు ఒక ఇద్దరు ముగ్గురు మా చెల్లెలు మాట్లాడారు టెక్సైల్ పార్క్ లో మాకు ఖచ్చితంగా కావాలని మరి నన్ను ఇంటికే నేను నేనేం చేయాలి నేను ఆ రోజు మీ గ్రామంలో మాటిచ్చాను ప్రతి గ్రామంలో చెప్పాను ఖచ్చితంగా నేను ప్రతి గ్రామం నుంచి నలభై యాభై మంది మా సోదరు వల్ల ఉద్యోగాలు కల్పిస్తా ఒకటే కంపెనీలో పదకొండు వేల మందికి ఉద్యోగాలు ఉన్నాయి వారికి నేను ఇస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది కానీ మీరు చూస్తా ఉన్నారు మీరు ఈ సంవత్సర కాలంలో చూస్తూ ఉన్నారు మన పనులే చేయడం లేదు మనకు తెచ్చిన సాంఖ్యసే చేయడం లేదు మన పనులు పిండింగ్లకే వాళ్ళు కళ్ళేసి మేమే ఇచ్చినా ఉంటాము మేము వేసిన శిలాభాలు కానీ తీసేసి ఇంకో శిలాపాలు కాబట్టి నేనే తెచ్చిన ఉంటాను కళ్ళతో చూస్తా ఉన్నారు వెళ్తా ఉన్నారు సార్ మేము కూడా చూసాం ఇక కానీ ఇక కానీ వాళ్ళకి కొత్త సంవత్సరాలు ఇదో చేస్తారు కావచ్చు ఇదో చేస్తారు కావచ్చు అనుకున్నాం కానీ లేదు వాళ్ళు పని చేసే ఉద్దేశంగా లేదు పరీక్ష పథకాలతోటి అనేక రకాల ఇబ్బందులు పెడుతూ జరిగే కార్యక్రమాలు చేయకపోవడం జరుగుతూ ఈ ఈరోజు టెక్స్టైల్ పార్క్లో వాస్తవంగా వచ్చే నెల నుంచి కావచ్చు ఓపెనింగ్ అవుతుంది అయినప్పటికీ కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి మన మాట తరగదీయకుండా చేసే ప్రయత్నం చేస్తారు అయినప్పుడు కూడా తప్పకుండా మీ అందరికీ అందులో అవకాశం కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా అయితే మీరందరూ ఈ ఈరోజు ట్రస్ట్ ద్వారా శ్రీనివాసరెడ్డి గారు మరి ఎంత పెద్ద మనసు ఈ సాయానికి ఒప్పుకో చేయాలి అది మీరు ఆలోచిస్తే లేదు ఈ పూట గడిచే దాలి ఈ నిమిషం అయితే అన్నట్టే మాట్లాడుతూ ఉన్నారు కొందరు కూడా నేను చాలా వరకు రాజకీయాలకు వచ్చినప్పుడు నాకంటూ ఒక అవకాశం ఇవ్వండి అభివృద్ధి అంటే ఏందో రుచి చూపిస్తాను మా వాళ్ళందరినీ నీకు అవకాశం ఇచ్చేదో రుచి ఏం చూపిస్తావు అభివృద్ధి ఏం చూపిస్తా ఉన్నారు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి నేను అభివృద్ధి అంటే ఏందో రుచి చూపిస్తాను మీ అందరూ కళ్ళతో చూస్తూ ఉన్నారు మీ అమ్మగారులో కావచ్చు మీ అత్తగారులో కావచ్చు మీరుండే గ్రామాలకు మన నియోజకవర్గం కాకుండా వేరే నియోజకవర్గానికి మన నియోజకవర్గ గ్రామాలకు తేడా ఏందో మీరు గమనించాలి మరి అంత అభివృద్ధి చేసి అన్ని రకాలు చేస్తే కూడా వారి మాటలకు పేరు కనబడేటువంటి తర్వాత ఉంటుంది ఒకటి రాస్త ఊరుకుంటారు రావాలి ప్లీజ్ ఎవరు పెద్ద ఎవరు చెప్పండి పోస్తాను వెళ్ళింది గరం ఓకే తర్వాత